కాకినాడ ఫలం నగర్ faith fellowship temple bishop PN Lazarus మందిరం నందు అమరావతి, పోలవరం ప్రాజెక్టుల కొరకు వంద మంది పాస్టర్లతో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ ప్రార్థనా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో రెండు గంటల పాటు అమరావతి నిర్మాణం వేగవంతంగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు ఇతర శక్తుల ద్వారా కలగరాదని పాస్టర్స్ అందరూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అమరావతి నిర్మాణం పూర్తయ్యే వరకు మా ప్రార్థనలు కొనసాగుతాయని, మా ప్రార్థనా మందిరాల్లో ప్రతిరోజు రాష్ట్ర అభివృద్ధి కొరకు మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, సహచర మంత్రులు, ఎమ్మెల్యేల కొరకు ప్రార్థన చేస్తామని ఐసీసీ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ మరియు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ కోఆర్డినేటర్ మాట్లాడుతూ గౌరవ వేతన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కృతజ్ఞతలు కలిగి ఉంటామని, వివిధ క్రైస్తవ అంశాలపై త్వరలో ముఖ్యమంత్రిని కలుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉమెన్స్ ప్రెసిడెంట్ హెలిని ప్రభాకర్, city women's wing president Shri Phani, pastor P Salman Raju, ఆగమన రాజు, అధిక సంఖ్యలో సేవకులు పాల్గొన్నారు.
పాత్రికేయులకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రేయర్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం. ఆ, ప్రతి నెల మొదటి తారీఖుని ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు దాదాపు ఎనభై ఐదు మంది సేవకులు ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. మరి ఇది కేవలము రాష్ట్ర క్షేమము, అభివృద్ధి కొరకు ఆ, ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పోలవరం అలాగనే అమరావతి పనులు తిరిగి ప్రారంభిస్తున్న ప్రధాని మోడీ గారికి, ఆ చంద్రబాబు గారికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ వెనుక మా ప్రార్థనలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనికి మా ప్రార్థనలు సహకారంగా ఉంటాయి. ఎందుకంటే మీరు సేవకులను గుర్తించి ఆ, మీరు అన్ని విధాల సహకారాలు అందిస్తున్నారు. మా- మాకు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిని త్వరగా మీ దగ్గరకు వచ్చి చెప్పుకొని వాటిని నెరవేర్చుకోవడానికి మీరు అవకాశం కల్పించాలని కోరుతూ, మరి ప్రే ఫర్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తూ, మా ప్రార్థనలతో ఆ రాష్ట్రం అభివృద్ధి ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాం. Thank you, thank you, thank you.
మంచిది. ఈ దినాన్న క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్ప మాధ్యమం ప్రార్థన. ఏ పరిస్థితులైనా సరే ప్రార్థన ద్వారానే సాధించుకోగలము, సాధిస్తామనే నమ్మకం, విశ్వాసం, నిరీక్షణ కలిగిన వారమై ఈ ప్రత్యేకమైనటువంటి మే ఒకటో తారీఖున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులే కాదు, అనేక మంది సేవకుల పరిస్థితులను, అనేకమైనటువంటి పరిచర్యలను మరి ప్రార్థన ద్వారా భగవంతుడికి అప్పగించడానికి, తద్వారా ఖచ్చితంగా ఆయన ద్వారా సమాధానం పొందుతామని ఈ యొక్క ప్రార్థన ఏర్పాటు చేశాం. అందరిని బట్టి చాలా సంతోషిస్తూ వచ్చిన సేవకులందరికీ ప్రభు పేరిట మా కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తాం.